తీసేయా. నమస్తే గైస్, మనమైతే పర్పల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఎద్దులను అయితే చాలా చూసాం. ఇక్కడ కూడా ఒక ఎద్దు అయితే ఉంది. ఒకసారి ఎద్దుగాల ఆయనతో అయితే ఇంటర్వ్యూ తీసుకుందాం. ఆయన అయితే మాట్లాడతాడు చూడండి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్న?
సంతబయలు.
సంతబైలు. ఓకే, సంతబైలు నుంచి అయితే వచ్చాడంట అన్న. అన్న, ఈ ఎద్దు ఇప్పుడు గత ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ jallikattuలు అయితే వదులుతున్నారన్న?
ఇప్పుడు ఐదేళ్ళుగా
ఐదేళ్ళుగా వదులుతున్నారు. ఈ ఐదు సంవత్సరాలుగా అయితే jallikattuలు అయితే వదులుతున్నాడంట ఈయన. పలకలు ఏమేమి కడతారన్న ఈ ఎద్దుకి?
వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, ఫ్యామిలీ పలక, ఇలా ఇది గణపతి పలక, ఈ నాలుగు.
అన్న అయితే చెప్పాడు మన ఎద్దుకైతే పలకలు అన్ని స్వామివారి పలకలే కడతారంట. ఫ్యామిలీ అయితే ఇప్పుడు ఈ రోజు అయితే ఫ్యామిలీ అయితే కట్టాడంట. అన్న, ఇప్పుడు దాకా ఎక్కడన్నా ఈయడం కానీ అలా జరిగిందా ఎద్దు?
ఈ ఇంతవరకు ఏడ ఇయ్యలేదన్న.
ఇప్పుడు దాకా అయితే ఈ ఎద్దు ఎక్కడ ఎవరికి జెండాలు కూడా ఇచ్చింది లేదంట. సూపర్ గా వెళ్తాదంట. ఈ ఊర్లో కూడా పర్ఫార్మెన్స్ అయితే మీరు చూసేయండి. అన్న, ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది ఈ jallikattu?
ఈ jallikattu పదేళ్ళుగా, నాకు పదేళ్ళుగా ఉన్నదన్న.
నీకు పదేళ్ళుగా అనుభవం ఉంది. మీరు ఎద్దుని ఐదు సంవత్సరాల నుంచి వదులుతున్నారా?
ఎద్దులు ఐదు సంవత్సరాలు వదులుతాం. పదే ఇప్పుడు పదేళ్ళుగా నాకు అనుభవం.
అన్న అయితే పదేళ్ళ నుంచి jallikattu అనుభవం అంట. దీని మీద పిచ్చితో అయితే ఎద్దునైతే పట్టాడు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా అయితే పలకలు కట్టి వదులుతున్నాడు. ఏ ఏ ఊర్లో వదులుతున్నారు అన్న ఇప్పుడు?
అన్న పొరకపల్లి, మునేలపల్లి, ఇప్పుడు వదిలిన ప్రజెంట్ వచ్చి రెండు ఊర్లు వదిలిన అంతేనా.
అంతేనా? ప్రజెంట్ అయితే అన్న రెండు ఊర్లలో అయితే వదిలేశాడు. నెక్స్ట్ మున్నివెంగనపల్లె, నెక్స్ట్ మున్నివెంగనపల్లి, నెక్స్ట్ అయితే మున్నివెంగనపల్లి వదులుతున్నాడు.
పొరకపల్లి, మునేలపల్లి. మునివేనపల్లి,
అందరూ రెడీగా ఉండండి గాయస్.
అనుపల్లి కూడా.
అనుపల్లిలో కూడా వదులుతున్నాడంట. ఓకే అన్న, ఇప్పుడు సుమారు మీకు ఎంత ఖర్చు అవుతుంది ఒక పండుగ చేసేకి?
సోమవారం ఒక ఒక పండగకి పెట్టాలంటే ఐదు వేల రూపాయలు అవుతుంది.
సుమారు ఐదు వేలు అవుతుంది ఒక పండుగ.
సుమారుగా ఐదు వేల రూపాయలు ఒక పండగ, ఏ ఊరు పండగ వేయాలంటే ఐదు వేల రూపాయలు అవుతుంది.
ఒక పండగ చేసేదానికి అన్నకి jallikattu పిచ్చితో అయితే సుమారు ఐదు వేలు అయితే అవుతుందంట ఒక పండగ చేసేదానికైతే. అన్న, ఇప్పుడు దాకా ఎద్దు సూపర్ గా అయితే వెళ్తా ఉంటది కదన్న. అంటే దీన్ని అయితే వస్తారు కదా, ఇలా బేరాలు అడుగుతారు కదా, ఎంత మీ ఎద్దుని ఎంతకి ఇస్తారు నాకు అది ఇది అడుగుతుంటారు కదా.
ఇప్పుడైతే ఇప్పుడైతే ఏడ
సుమారు ఇప్పుడు దాకా దీన్ని ఎంత అడుగుంటారన్న?
అన్న ఇప్పుడు ప్రజెంట్ వచ్చి తొంభై ఐదు వేలకు వచ్చి బేరాలు అయినాయి. నేను ఒకటి ఒకటి ఇరవై వేలు చెప్పినాను. వాళ్ళు ఒక లక్ష యాభై వేలకు వచ్చి ఒక లక్ష ఒక లక్ష రూపాయలకి వచ్చినారు, ఇవ్వలేదన్న. ఒక లక్ష పదహైదు వస్తే ఇద్దాం అనేసి గమనం అయిపోయింది.
ఓకే, సంతబైలు ఇవన్నీ అయితే లక్ష పదహైదు వేలకైతే ఎద్దును అయితే వదిలేస్తాడంట. వస్తే ఈ పండుగ పర్ఫార్మెన్స్ చూడండి. మీకు ఒకవేళ కానీ నచ్చితే మన Journey with venky channel కి అయితే మెసేజ్ చేయండి. నేను పర్సనల్ గా అన్న నెంబర్ ఇస్తాను, అన్నతో కూడా మాట్లాడండి. ఇప్పటిదాకా అయితే ఎక్కడ అయితే పలకేలేదంట ఎద్దు, సూపర్ గా అయితే వెళ్తాదంట. సరే గాయస్.